హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టిన వెంటనే మీకు వీడియోస్ అయితే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. పాత వాళ్ళైతే కనుక ప్లీజ్ కొంచెం వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు చికెన్ నూడిల్స్ అయితే తీసుకొచ్చామండి. ఫర్ the first time అనమాట ఈ నూడిల్స్ అయితే తీసుకురావడం. మేము ఎలా వస్తుంది ఏంటి, టేస్ట్ బాగుంటుందా లేదా అంటే మాలాగా కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తెచ్చుకోవచ్చా లేదా అని చెప్పి చెప్పడం కోసం అయితే వీడియో తీస్తున్నానండి. లాస్ట్లో అయితే నేను చెప్తాను టేస్ట్ ఎలా ఉంది ఏంటి వర్తా కాదా అనేది. ఫస్ట్ అయితే మనము దానికోసం ఒక ఆనియన్ 1 క్యారెట్ని అయితే తీసుకోవాలండి. కట్ చేసుకోవాలి సన్న సన్నగా. కట్ చేసుకున్నాక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. 1 to 2 table spoon వేసుకొని ఈ ఆనియన్స్ క్యారెట్ని మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 1 ఎగ్ అయితే వేసుకుంటున్నాము. మీరు కావాలంటే 2 ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. 1 అయితే వేస్తాం, కొంచెం అక్కడక్కడ తింటూ ఉంటే బాగుంటుంది కదా అని. ఇలాగ వేసిన వెంటనే మనం ఎగ్ని అయితే కలిపేయద్దండి, మనకి బాగోదు. ఒక 1 సెకండ్ అలాగా అయిన తర్వాత కనుక మనము కలుపుకున్నట్లయితే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే వస్తే అప్పుడు మనకి తినడానికి కూడా టేస్ట్కి బాగుంటుందండి. అలానే దీంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. మరీ చప్పగా ఉంటుంది కదండి ఎగ్ అనేది, సాల్ట్ అనేది లేకపోతే. తర్వాత అంటే మనము వాళ్ళు ఇచ్చిన పౌడర్ అయితే వేస్తాం, బట్ మనకి వీటికి కూడా కొంచెం టేస్ట్ తగలాలని కొంచెము సాల్ట్ వేసుకున్నామండి. అలానే కొంచెం స్పైసీగా ఉండడానికి కారం కూడా అయితే యాడ్ చేసుకున్నాము. ఇవి కొంచెం హాఫ్ సెకండ్ అట్లా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలానే ఈ ప్యాకెట్లో వచ్చేసరికి 4 అయితే వచ్చాయండి పీసెస్. 4 పీసెస్కి 4 పౌడర్స్ అయితే ఇచ్చారనమాట. మొత్తం మీకు తీసి చూపిస్తున్నాను ఎన్ని వచ్చాయి ఏంటి అనేది. 4 అయితే వచ్చాయి. తర్వాత మనము అదే ప్యాన్లో సేమ్ 1-2 పీసెస్కి ఒక 250 ml water అయితే సరిపోతుంది. అలాగా ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. ఈ వాటర్ నేను మనకి కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయ్యేంత వరకు చేసుకుందాము. వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఈ పీసెస్ అనేవి ఇట్లా బ్రేక్ చేసుకుని అయితే యాడ్ చేసేసుకుందామండి. వీటిని మనం వేసిన వెంటనే మిక్స్ ఏం చేయనవసరం లేదు, కొంచెం కుక్ చేసుకుంటే కాసేపు ఇవంతా నార్మల్గా అయితే ఇలా అయిపోతుందండి. కొంచెం కుక్ అయింది అనుకున్న తర్వాత వాడిచ్చిన పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ అంతా కూడా దీంట్లో అయితే వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ అయితే చేసేసుకుందామండి. వాటర్ అనేది చూసుకోండి, మరీ మనకి గుజ్జులాగా అలాగా ఉంటే బాగోదన్నమాట టేస్ట్ అనేది. కొంచెం పొడి పొడిగా అలా ఉంటే మనకి నూడిల్స్ అనేవి బాగుంటుంది. ఈ పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి క్యారెట్, ఆనియన్, ఎగ్, అది అంతా కూడా దీంట్లో అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అని చెప్పి నేనైతే చెప్పనండి. అసలుకి ఎప్పియే చాలా బాగుంది అనిపించింది అనమాట. ఫస్ట్ టైం కదా ఎలా ఉంటుందని తెచ్చాము. జస్ట్ మనకి ఇందులో చికెన్ అట్లా ఏం పీసెస్ రావడం కానీ అట్లా ఏం లేదండి. జస్ట్ చికెన్ ఫ్లేవర్ అయితే తగులుతూ ఉంది. బట్ అయితే నాకు అయితే అంత నచ్చలేదు. ఒక్కసారికి ఏదో ట్రై చేయొచ్చు అంతేనండి. ఎవరు కూడా ఇంకోసారి కొనుక్కోవద్దని చెప్తున్నాను నేనైతే. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Please support and subscribe our channel.